MBBS in North America 32 లక్షలకే MBBS ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న డిగ్రీ.
నమస్తే, నా పేరు doctor N Subrahmanyam, Ayurveda specialist, Amrutham Ayurvedic hospital, Hyderabad. వర్ష ఋతువు వచ్చేసింది, వర్షాలు పడుతున్నాయి. దీనివల్ల చాలామందికి దగ్గు, జలుబు, జ్వరాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీటితో వెంటనే ట్యాబ్లెట్లు వేసుకుంటూ లేకపోతే జ్వరం వచ్చిందని మీరు పడుకుంటూ చాలా అవస్థలు పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఈ సమయంలో జ్వరం రాకుండా ఉండాలంటే ముందు కొన్ని జాగ్రత్తలు పాటించండి. కాచి చల్లార్చిన నీటిని మాత్రమే తాగడం అనేది ఒక అలవాటుగా చేసుకోండి. మీరు వర్షంలో తడిసినా, ఒకవేళ ఇంకెక్కడైనా ఈ యొక్క వర్షం వల్ల ఆ మలినాలు ఏవైనా మీ యొక్క ఆహారంతో కానీ, నీటి ద్వారా కానీ, గాలి ద్వారా కానీ మీకు చేరినా కూడా వాటిని శుభ్రపరిచే మార్గం ఈ మరిగించి చల్లార్చిన నీటికి ఉంది. రోజు మరిగించి చల్లార్చిన నీటిని తీసుకోవడం ఒక ఉత్తమమైన మార్గం. రెండవది, మీ శరీరానికి తైలాన్ని పెట్టి మర్దన చేసుకొని స్నానం చేస్తుండండి. ఇది ఒక రెండవ మార్గం. మనకు జ్వరాలు ఇబ్బంది పెట్టకుండా ఉండాలి, మన ఇమ్యూనిటీ పెరగాలి, మన యొక్క రోగనిరోధక శక్తి పెరగాలి అని అంటే నీటిని అలాగే తైలమర్దన చేసుకొని స్నానం చేసుకోవడం. మూడవది ఏంటంటే, మనకు అందుబాటులో కొన్ని ద్రవ్యాలు ఉన్నాయి, వీటిని మనం వీటితో రాకుండా కాపాడుకోవచ్చు. దానిలో ఒక అమోఘమైంది జ్వరాన్ని తగ్గించగలిగే, అది వచ్చిన ఏదైనా బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్, పారాసైట్స్ మన శరీరంలోకి చేరి మనకు హాని కలిగించే అవకాశాలు ఉంటే దీనికన్నిటికీ నేలవేము అనే మొక్క చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఈ నేలవేము చూర్ణాన్ని మీరు ఉండలాగా చేసి మింగాలి. ఎందుకంటే అది విపరీతమైన చేదుగా ఉంటుంది. అంటే ఆ చేదును చూస్తే నాలుకను కోసేసుకుందాం అనిపిస్తుంది. అయితే ఇది ఈ యొక్క ఇన్ఫెక్టివ్ డిసీజెస్ ఏదైనా సరే అలాంటి వాటిలో అమోఘంగా పనిచేస్తుంది. ఈ వేమన పద్యాల్లో తిన్నగా తిన్నగా వేము తీయనుండు అని అంటే, వేము అని అంటే ఈ నేలవేమే. అది మొదట్లో చేదుగా ఉందని మీరు వ్యతిరేకించినా తర్వాత తర్వాత మీకే అది తినాలనిపిస్తుంటుంది. అందుకనే మీరే తినడం అలవాటు చేసుకుంటే కొన్ని రోజులకు అదే మీకు తీయగా అనిపిస్తుంది, ఇష్టంగా అనిపిస్తుంది. ఇక మీ యొక్క కాలేయాన్ని శుభ్రపరచడంలో కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇక దీంతో మీకు ఇంకొక అవకాశం ఉంటే తిప్పతీగ, దాని యొక్క తీగలోని పచ్చి తీగని మీరు జ్యూస్ చేసుకొని తాగడం. అంటే దాన్ని పచ్చివేమైనా మీకు అందుబాటులో కొంచెం బాగా లావుగా ఉండాలండి. అన్నీ సన్నగా ఉండే వాటితో వాడుతున్నారు, మాకేమంత రిజల్ట్ రాలేదని చెప్తున్నారు. కనీసం బొటన వేలు కంటే లావుగా ఉండాలి. అలాంటివి మీరు ఒకవేళ మీరు కట్ చేయాలంటే అది ఎక్కడో మొదటి భాగంలో, అంటే వేర్ల భాగం దగ్గర ఉంటుంటుంది, చెట్టు చాలా పెరుగుంటుంది. మీరు అక్కడ కట్ చేసి తీసారంటే చెట్టు మొత్తం పాడవుతుంది. దానివల్ల వాటి యొక్క గ్రోత్ తగ్గిపోతుంది. కాబట్టి మీకు వీలైనంత వరకు అవి దొరికినప్పుడు ఏంటంటే తిప్ప సత్తు తయారు చేసుకుని ఉపయోగించుకోవచ్చు. అంటే ఎక్కువగా దొరికినట్లయితే వాటిని తీసుకువచ్చి బాగా కచ్చా పచ్చాగా దంచి, బాగా దంచాలండి, సన్నటి నారలాగా అయిపోయేటట్టు దంచాలి. నీళ్ళలో వేసి బాగా కలపాలి. ఆ తర్వాత నార లాంటిదంతా మొత్తం తీసేసి బయటపడేసి ఆ నీటినంతా వడబోసేసి అలా ఒక రోజు 2 రోజులు ఉంచినట్లయితే కింద ఒక క్రీమ్ లాగా పేరుకుంటుందండి. ఆ పైన నీటంతా వడబోసేసి ఆ కింద పేరుకున్న ఆ క్రీమ్ లాంటి దాన్ని ఆరబెడితే వచ్చేదే తిప్పసత్తు. ఇది మీరు 1 కేజీ తిప్పతీగ మంచిది తీసుకున్నట్లయితే మీకు 30 నుంచి 40 గ్రాములు మాత్రమే వస్తుంది. బాగా రాగలిగితే, మీరు తీసుకున్న వేర్లు చాలా బాగున్నట్లయితే అది 50 గ్రాముల దాకా రాగలుగుతుంది. మరి మీకు అవకాశం ఉన్నప్పుడు 200-300 గ్రాములు తయారు చేసి పెట్టుకున్నట్లయితే ఈ జ్వరం వచ్చే లక్షణాలు ఉన్నా కూడా మీరు దీన్ని ఒక చెంచా మోతాదు దాకా తీసుకోవచ్చు. ఒకవేళ టేస్ట్ బాగాలేదు అనిపిస్తే బెల్లంతో కలిపి కూడా తీసుకోవచ్చు. కానీ మార్కెట్లో మీకు ఒరిజినల్గా ఉండే తిప్పసత్తు దొరకడం లేదు. చెప్పాలంటే ఒక 10% దాంతో తిప్పసత్తు ఉంటే మిగతా 90% అంతా ఇతర పదార్థాలు ఇస్తున్నారు. ఎందుకంటే వాటిని ఎక్కువ మోతాదులో తయారు చేయలేరు కాబట్టి. మేము తయారు చేయాలన్నా కూడా చాలా ఖర్చుతో కూడుకుంటుంది. కనీసం 1 కేజీ పౌడర్ తయారు చేసుకోవడానికి 5,000 నుంచి 6,000 పైన ఖర్చు వస్తుంది. మరి అంత ఖర్చు వచ్చినప్పుడు దాన్ని తక్కువ రేట్లో ఎలా ఇవ్వగలుగుతాం? ఇది ఒరిజినల్గా చేసుకోగలిగితే. అందుకని మీకు ఇలాంటి డబ్బులు ఖర్చు పెట్టి కొనుక్కోవాలంటే కష్టంగా ఉన్నప్పుడు మీరు గ్రామీణ ప్రాంతాల్లో ఈ వర్ష ఋతువుల్లో ఈ చెట్లు బాగా పెరిగేదానికి అవకాశాలు ఉన్నాయి. ఎక్కడైనా బీడు భూముల్లో దొరికినట్లయితే మీరు సేకరించుకొని మీరే తయారు చేసుకోవచ్చు. లేదంటే ఎక్కడైనా ఒరిజినల్గా బాగా తయారు చేసింది దొరికినట్లయితే తీసుకొని ఉపయోగించుకోండి. ఇదొక మార్గం. తర్వాత అతి బలాన్ని మనకు చెట్టు దొరుకుతుందండి. అది మనకు అందుబాటులో బాగా ఉన్న మొక్కే. బట్ అది తవ్వి వేర్లు తీయాలి. ఈ అతిబల వేర్ల యొక్క నుంచి కూడా మనం ఇలా ఎక్స్ట్రాక్ట్ తీసుకోవచ్చు. లేకపోతే ఈ వేర్లని కట్ చేసి కోద చూర్ణం అంటే రఫ్గా ఇలా రంపపు పొట్టులాగా ఉండేటట్టు దాన్ని తయారు చేసుకొని దాన్ని ఉడికించి వడబోసుకొని ఆ నీటిని తాగడం ద్వారా, అంటే కషాయం చేసి తాగడం ద్వారా మంచి రోగనిరోధక శక్తిని పెంచి మీకు ఈ జ్వరాలు ఇలాంటి వాటికి గురి కాకుండా కాపాడగలుగుతుంది. ఎందుకంటే ఒకసారి వచ్చిందంటే మీరు వెళ్ళి మందులు వాడారనుకోండి, తాత్కాలికంగా తగ్గుతుంది, మళ్ళీ మీ ఇమ్యూనిటీ తగ్గిపోతుంది, దానివల్ల మీరు బలహీనంగా తయారవుతారు. ఓ 4-5 సార్లు రిపీటెడ్గా జ్వరం వచ్చిందంటే ఇంకా మీ యొక్క శారీరక బలం చాలా తగ్గిపోతుంది. మీరు గమనించి చూడండి, ఎవరైతే జ్వరం వచ్చి ఒక 4-5 సార్లు మందులు వాడారో వాళ్ళందరికీ కూడా తర్వాత అంత ఎనర్జెటిక్గా ఉండలేరు, అంత యాక్టివ్గా ఉండలేరు, బలహీనంగా, సరిగా జీర్ణం కాదు. ఎందుకంటే సరిపడినంత జీర్ణశక్తి, జీర్ణరసాలు కూడా ఉత్పత్తి అయ్యే అవకాశాలు తగ్గిపోతుంటాయి. రెండవది, సరిగా విరేచనం కాదు.
కొంచెం తినగానే కడుపు నిండిపోతుంటుంది, ఎక్కువ ఆహారం తీసుకోలేరు, దానివల్ల బలహీనత వస్తుంటుంది. అందుకని మీరు ఒక 4-5 సార్లు జ్వరానికి మందులు వాడిన వాళ్ళని గమనిస్తే మీకు అర్థమవుతుంది. అప్పుడు వాళ్ళు చెప్తారు, ఇలా అయిన తర్వాత నేను బలహీన పడిపోయాను అని. అదే ఇలాంటివి నేను చెప్పిన వాటి నేలవేము కానీ తిప్పతీగ కానీ మీరు తీసుకుంటూ, ఇప్పుడు తిప్పతీగ రోగనిరోధక శక్తిని పెంచుతుంది, జ్వరాన్ని తగ్గిస్తుంది. నేలవేము అచ్చంగా మీకు జ్వరాన్ని తగ్గిస్తుంది. ఇక రోగనిరోధక శక్తిని పెంచడానికి అతిబల అద్భుతంగా పనిచేస్తుంది. మరి ఈ యొక్క 3 ద్రవ్యాలను మీరు సేకరించుకోవచ్చు, మార్కెట్లో కొనుక్కోవచ్చు, తీసుకొని మీరు వాడుకోవడం ద్వారా అసలు ఈ జ్వరానికే గురి కాకుండా కాపాడుకోవచ్చు. ఇంతటి మంచి మంచి ద్రవ్యాలు మనకు అందుబాటులో ఉండగా వాటిని ఉపయోగించుకోకుండా మీరు ఎప్పుడూ ఆధునికంగా చాలా అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ కూడా మన యొక్క జీవన ప్రమాణాన్ని తగ్గించేస్తున్నాయి, రోగకారకంగా తయారు చేస్తున్నాయి. మీరు చూడండి, ఏ ఇంట్లో చూసినా పేషెంట్ లేని ఇళ్ళంటూ లేరు. ఏదో ఒక సమస్య, అది తల నుండి పాదాల దాకా ఏదో ఒక సమస్య, చివరికి ఏది లేకపోతే నిద్ర పట్టడం లేదంటుంటారు. ఏ రోగము లేదంటే కానీ రాత్రిపూట నిద్ర పట్టలేదు, టెన్షన్ అండి, ఆందోళన, స్ట్రెస్సు ఇలాంటివన్నీ చెప్తున్నారు. ఎందుకు? అతిగా ఆలోచించడం, ఏమైపోతానో భయం, ఇలాంటివన్నీ కూడా వీళ్ళని రకరకాల వ్యాధులకు వ్యాధి శక్తి తగ్గిపోవడానికి, ఈ మానసికంగా ఎక్కువగా ఆందోళన పడడం వల్ల కూడా రోగనిరోధక శక్తి తగ్గిపోవడం, దీంతో ఇలాంటి ఇన్ఫెక్టివ్ డిసీజెస్కు గురవ్వడం అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు వీటి పట్ల జాగ్రత్తగా ఆరోగ్యకరంగా కాపాడుకోండి. మీ యొక్క జ్వరానికి ఆయుర్వేదంలో ఇంకా మంచి మంచి మందులు వైద్యుల పర్యవేక్షణలో కూడా తీసుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మీకు ఏదైతే తిప్పతీగ అని చెప్పానో దాంతో తయారు చేసినదే అమృతారిష్టాన్ని కూడా దొరుకుతుంది. దాన్ని జ్వరం వచ్చినప్పుడు అంటే మైల్డ్గా ఉన్న స్టేజ్లో వాడుకోవచ్చు. ఒకవేళ జ్వరం తగ్గిపోయిన తర్వాత బలహీనత ఉన్నట్లయితే దానికి కూడా అది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ ఒక్కొక్క ఔషధాన్ని ఒక్కొక్క చోట ఎంత మోతాదులో, ఎంత ప్రమాణంతో ఎలా వాడాలో వైద్యుల పర్యవేక్షణలో తెలుసుకొని ఉపయోగించుకొని మంచి ఆరోగ్యాన్ని పొందండి. నమస్కారం.